ధర్నాలతో దద్దరిల్లిన తెలంగాణ. గ్యారంటీ వేతనం కోసం కోటిలో ఆశాల ఆందోళన, నలభై రెండు శాతం కోటా కోసం హైదరాబాద్లో బీసీల గర్జన, హైదరాబాద్లో నిరుద్యోగుల సబరబేరి, సచివాలయం ముట్టడికి యత్నం, పలుచోట్ల ప్లకార్డులతో ప్రదర్శన. గ్రూప్ వన్ రాసింది ఎందరు, దరఖాస్తుల దరఖాస్తుదారులపై స్పష్టత కోరుతూ ఆర్ట్స్ కళాశాల ముందు విద్యార్థుల నిరసన, గొర్రెల పథకాలపై స్పష్టత ఇవ్వండి, కరీంనగర్లో ఆందోళన, కరెంటు కోతలు, రుణమాఫీ నిర్మల్లో ధర్నా, నారు ఎండుతున్న కరెంట్ ఇవ్వరా, డీడీలు కట్టినరా ట్రాన్స్ఫారం లేది, డీడీలు కట్టినం ట్రాన్స్ఫారాలు ఏది, కామారెడ్డిలో అన్నదాతల ఆగ్రహం, హైవేకు భూములు ఇవ్వడం భూములు ఇవ్వబోవని భూపాలపల్లి వైరా రైతుల బైఠాయింపు, గ్రీన్ ఫీల్డ్లో సర్వే అడ్డగింత. ఇక్కడ ద ధర్నాలతో దద్దరిల్లిన తెలంగాణ అని చెప్పి మనం ఈ టైటిల్ ఒక్కసారి యాద్ చేసుకుందాం. ఆనాడు తెలంగాణ కోసం, ఆనాడు తెలంగాణ రావాలని చెప్పి సబండ వర్గాలు వచ్చి తెలంగాణ రాష్ట్ర సాధనకి తెలంగాణ పోరాటంలో చాలామంది విద్యార్థులు కావచ్చు, చాలామంది ధర్నాలు చేసి ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పరచుకున్నాము. మళ్ళీ ఈనాడు తెలంగాణ వచ్చిన తర్వాత congress ప్రభుత్వ పరిపాలనలో వారి హక్కుల కోసము, వారి అభివృద్ధి కోసము వివిధ రకాల సబండ వర్గాల ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఏ విధంగా ధర్నాలు చేస్తూ ఉన్నారనేది మనకు క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ఆశాలకు ఏ విధంగా వీళ్ళు ఆశలు పెట్టిర్రు, ఆశా వర్గాలకు మేము మేము రాగానే పద్దెనిమిది వేల వేతనం ఇస్తాము అని చెప్పి ఎంతో గొప్పగా చెప్పిర్రు, దానికి సపోర్టు లేకపాయే. అదేవిధంగా నలభై రెండు శాతం కోటా కోసం హైదరాబాద్లో ధర్నాకు సంబంధించి ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ సభకు సంబంధించి ఆ రోజు చెప్పినటువంటి అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి అంశాన్ని ఇప్పటి వరకు కూడా ఒక కొలిక్కి రాదు, ఇప్పటి వరకు ఇప్పటివరకు కూడా దాని మీద ఎలాంటి స్పష్టత లేదు ఈ ప్రభుత్వం అని చెప్పి దానిపైన ధర్నా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా హైదరాబాద్లో నిరుద్యోగుల సబర బేరీ అని చెప్పి నిరుద్యోగులైతే మండిపడతా ఉన్నారు. సబర బేరీ అని చెప్పి హైదరాబాద్లో మీ ఇంటిని ముట్టడిచ్చిర్రు, సీఎం కార్యాలయాన్ని ముట్టడిచ్చిర్రు, ప్రజావాణిని ముట్టడిచ్చిర్రు, ఇవాళ సెక్రటరేట్ కూడా ముట్టడిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన అంశం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. సచివాలయం ముట్టడికి యత్నం, పలు చోట్ల ప్లకార్డుతో ప్రదర్శన అని చెప్పి కనిపిస్తాను. గ్రూప్ వన్ రాసింది ఎందరు, ఎంతమంది రాసిరు, ఎంతమంది రాయలేదు, ఏందనేది ఇక్కడ క్లియర్ కట్గా మనకు కనిపిస్తలేదు. దరఖాస్తుదారులపై స్పష్టత కోరుతూ ఆర్ట్స్ కళాశాల ముందు విద్యార్థుల నిరసన, దీనికి సంబంధించి కూడా అక్కడ నిరసన చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. గొర్రెల పథకంపై స్పష్టత ఇవ్వండి. గత ప్రభుత్వం గొర్రెలు ఇచ్చి గొల్ల గొల్ల కుర్మలని, యాదవన్న సోదరులని ఆదుకున్న ప్రభుత్వము గత ప్రభుత్వం అయితే, ఈ ప్రభుత్వము గొర్రెలపైన స్పష్టత లేదు. అరే గొర్రెలు ఇస్తాము ఇయ్యమని అన్నారు. కొంతమంది డీడీలు కట్టుకొని వాళ్ళ డీడీలు ఒకవేళ వెనక్కి ఇయ్యమంటే కూడా కొన్ని చోట్ల వెనక్కి ఇయ్యని పరిస్థితి. సో ఆ విధంగా కూడా యాదవ సోదరులను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. కరీంనగర్లో ఆందోళన, కరెంటు కోతలు, రుణమాఫీ, నిర్మల్లో ధర్నా. ఏమి ఇస్తారు వీళ్ళు రుణమాఫీ?
రుణమాఫీ ఏమి ఇస్తారు, ఏం చేస్తారు? ఎన్నో దానిపైన ఎన్నో ప్రణాళికలు తీసుకొస్తున్నారు. ఒక విధంగానేమో ఏదైతే ప్రధాని మోదీ ఇస్తున్నటువంటి సంమోచన నిధికి సంబంధించిన ఏదైతే రైతు భరోసాకి రైతుకు సంబంధించిన రెండు వేలు ఏదైతే మనం చూస్తూ ఉన్నామో ఆ విధంగా ఇది తీద్దాము అని చెప్పి కొన్ని ప్రణాళికలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఏం చేస్తారు ఏందో మనకు క్లియర్ కట్గా తెలియట్లేదు. కానీ దానిపైన కూడా రుణమాఫీ ఎప్పుడు చేస్తారు, రైతు భరోసా ఎప్పుడు ఇస్తారని చెప్పి దానిపైన కూడా కరెంటు కోతలపైన కూడా ఇవాళ ధర్నా చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. నారు ఎండుతున్న కరెంటు ఇవ్వరా? ఇవాళ నారు ఎండుతున్న కరెంటు లేదు, ఎందుకు ఇస్తారు వీళ్ళు? రైతులను గోసపుచ్చుకోవడానికి వచ్చినారు కాబట్టి కరెంటు ఇవ్వకుండా, నీళ్ళు ఇవ్వకుండా, రైతు భరోసా ఇవ్వకుండా, ఇవాళ రుణమాఫీ చేయకుండా, ఐదు వందల బోనస్ ఇవ్వకుండా, రైతులకు సరైన నాణ్యత నాణ్యతమైన విత్తనాలు ఇవ్వకుండా, ఇవాళ ఏం చేయకుండా రైతులను అరిగోస పుచ్చుకోవడానికే మరి congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని చెప్పి రైతులు మండుతున్న పరి రైతులు మండిపడుతున్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉన్నది. డీడీలు కట్టినాం, ట్రాన్స్ఫారం లేదు. ఇక ట్రాన్స్ఫారాల గోస వచ్చింది. ఆనాడు తెలంగాణ రాకముందుకు ట్రాన్స్ఫారాలు కాలిపోయి ఏ విధంగా రైతులు ఆగమైపోయారో ఈనాడు మళ్ళీ డీడీలు కట్టిన కొత్త ట్రాన్స్ఫారాలు కావచ్చు, లేకపోతే కాలిపోయిన ట్రాన్స్ఫారాలు కావచ్చు, వివిధ సంబంధిత ట్రాన్స్ఫారాల కోసము రైతులు ఆవేదన పడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉన్నది. కామారెడ్డిలో అన్నదాతల ఆగ్రహం. సో ఇదంతా మనం చూస్తూ ఉంటే ఇవాళ సబండ వర్గాలు ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత తీవ్ర వ్యతిరేకత ఉందని చెప్పుకోవచ్చు. ఆరు నెలల లోపలనే మూట కట్టుకుందని చెప్పుకోవచ్చు. ఇదే congress ప్రభుత్వము తీవ్ర వ్యతిరేకత మూట కట్టుకుంది. ఇది ఈ దిశగా పోతే మాత్రం ప్రభుత్వానికి మంచిది కాదు. ఈ దిశగా పోతే ప్రజలు తిరగబడితే మాత్రం ప్రభుత్వానికి మంచిది కాదు. నిరుద్యోగులు తిరగబడితే మాత్రం ప్రభుత్వానికి మంచిది కాదు. దీనిపైన ఒక విచారణ చేయండి. అసలు ఎందుకు ధర్నాలు చేస్తూ ఉన్నారు, అసలు నిరుద్యోగులు ఏం అడుగుతూ ఉన్నారు, ఆశా వర్కర్లు ఏం అడుగుతూ ఉన్నారు, నిరుద్యోగ వృద్ధికి సంబంధించిన అంశాలు ఇవాళ ఏ ఏ మంత్రి కానీ ఎవరు కానీ దానిపైన స్పష్టత తీసుకురాలేదు. దానిపైన కూడా నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే ప్రభుత్వం నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్తా ఉంటుంది, అదే నిరుద్యోగుని గాలికి ఎందుకు వదిలేస్తూ ఉన్నది అంటే ఒడ్డెక్క ముందుకు ఓడమలన్నా, ఒడ్డెక్కినాక బోడమలన్నా అని చెప్పి, ఓడెక్క ముందుకు ఓడమలన్నా, ఓడెక్కిన తర్వాత బోడమలన్నా అని ఒక శాస్త్రం ఉంటుంది. అదే శాస్త్రం తిరిగి ఈ ప్రభుత్వం నడుస్తుందని చెప్పి ఏదైతే నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. సో ఇవన్నీ అంశాలు ఇవాళ రాష్ట్రంలో చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉన్నది. ఇవాళ ధర్నాల కోసమేనా ఈ congress ప్రభుత్వం తెచ్చుకుంది? ఇవాళ ధర్నాల కోసమేనా ఇవాళ సబండ వర్గాలు ఏదైతే congress ప్రభుత్వం అధికారంలోకి రావాలి అని చెప్పి తీసుకొచ్చినారు? సో దీనిపైన ఆలోచన చేయాలి ప్రభుత్వము. ఏదైతే నిరుద్యోగులు కావచ్చు, వివిధ రకాల సమస్యలు ఏవైతే తెలంగాణ రాష్ట్రంలో ఇబ్బందులు పడతా ఉన్నారో వాటిపైన ఏవైతే అమలు చేయాల్సినటువంటి వాటిని ఖచ్చితంగా అమలు చేసి తీరాలి ప్రభుత్వము. లేకపోతే ఇదే దిశగా పోతే మాత్రం ప్రభుత్వానికి మంచిది కాదు.